హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పన్నెండు పుంజులు మీకు కోసం సేల్స్ కోసం పెడుతున్నాను. పన్నెండు పుంజులు కూడా తక్కువ ధరకే వస్తాయి. చూసుకోండి, ఫస్ట్ పుంజు ఇది. ఇవి ఆయన ఏం పెద్ద రేట్లు ఏం చెప్పట్లేదు కాబట్టి మనము వెయిట్లు హైట్లు ఇవన్నీ మనం ఏం చెప్పదలుచుకోలేదు. పుంజులు అయితే రెండు కేజీల పైనే ఉంటాయి. రెండు కేజీలు, రెండున్నర కేజీ, మూడు కేజీల వరకు ఉన్నాయి పుంజులు అన్నీ కూడా. అంటే రెండున్నర పైనే, మూడు కేజీలు ఏది లేదు, రెండున్నర పైన ఉంటాయి. తర్వాత ఇది ఫస్ట్ది పుంజు చూసుకోండి. కనుమకి అంటే కొంచెం స్పెషల్గా ఉంటుంది అనేసి పెట్టాను. తక్కువ ధరలో ఉన్నాయి ఇవి. పన్నెండు పుంజులు నేను సేల్స్ కోసం పెడతాను మీకు. ఎవరైనా కావాల్సి ఉంటే ఫోన్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా ఇస్తారంట, కానీ వాటికి అయ్యే ఖర్చు మీరే పెట్టుకోవాలి. ఓకేనా? సరే అండి, ఇది ఫస్ట్ పుంజు అయిపోయింది. సెకండ్ పుంజు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఇది రెండో పుంజు చూసుకోండి. అన్నీ కూడా రెండున్నర పైనే ఉంటాయి ఫ్రెండ్స్ వెయిట్లు. రెండు కేజీల నుంచి రెండున్నర, రెండు ముక్కల వరకు ఉంటాయి. మూడు కేజీలు అయితే లేవులే, ఏ పుంజు కూడా లేదు. నేను అన్నీ కూడా చూశాను. నేను ఒక్కొక్క దాన్ని పట్టుకొని వెయిట్ వేసి చూసి, అంటే పట్టుకుంటే తెలిసిపోతుంది కదా ఎంత వెయిట్ ఉంటుందన్న ఉద్దేశంతో రెండున్నర కేజీ అంటున్నాను. దానికి మించి ఉండొచ్చు, దానికి కొంచెం ఒక యాభై గ్రాములు వంద గ్రాములు అటు ఇటుగా ఉండొచ్చు. ఇది రెండో పుంజు అయిపోయింది. మూడో పుంజు పెడతాను చూడండి. ఇదో ఫ్రెండ్ ఫ్రెండ్స్ మూడో పుంజు చూసుకోండి. మూడో పుంజు ఇది. ఈ పుంజు ఈ పుంజు కూడా అదే. అన్నీ కూడా ఒకటిన్నర సంవత్సరం పుంజులు ఇవి. అంతే, సంవత్సరం పైబడినాయి. అన్నీ కూడా అన్నీ కలర్స్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఒకటే కలర్స్ కాదు. చూసుకోండి. మామూలుగా మన కటింగ్ రేట్కే వస్తుంది అనుకుంటాను నేను ఒక్కొక్క పుంజు కూడా. అంటే కటింగ్ రేట్ అంటే కటింగ్ రేట్ కాదండి, అదే ఇంచుమించు అన్నీ ఒక్కొక్కటి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లెక్కనే ఇస్తాను అంటున్నాడు. చూసుకోండి ఫ్రెండ్స్, ఇది నాలుగో పుంజు చూసుకోండి. అన్నీ కూడా చెప్పాను కదండి, ఒకటిన్నర సంవత్సరం వయసు. ఇది నాలుగో పుంజు. ఓకేనా?
ఇదో ఫ్రెండ్స్, ఇది ఐదో పుంజు చూసుకోండి. ఇది మాత్రం ఒక మూడు కిలోలు, అదే ఒక వంద గ్రాములు అటు ఇటుగా మూడు కేజీలు ఉంటుంది అనుకుంటాను. మిగతా అన్నీ కూడా రెండున్నర కేజీ, రెండు ముక్కాలు కేజీ వరకు ఉంటాయి. ఇది మూడు కిలోల దగ్గరే ఉంటుంది అనుకుంటా. సరే ఫ్రెండ్స్, ఆరో పుంజుని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్, ఇది ఆరో పుంజు, ఇది చూసుకోండి. ఇది మాత్రం అన్ని అన్ని పుంజులలోకి ఇదే కొంచెం అదే ఒకటిన్నర సంవత్సరం పైనే ఉంటుంది అనుకుంటా దీని వయసు. అన్నీ బల్క్గా కనుక తీసుకుంటే ట్వంటీ థౌజండ్కి ఇస్తానన్నాడు. పన్నెండు పుంజులు ఒకటే తీసుకుంటే ఇరవై వేలకి ఇస్తానన్నాడు. సరే, మీరు మా మాట్లాడితే ఇంకా కొంచెం రేటు కూడా తగ్గించచ్చు అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఏడో పుంజుని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇది ఏడో పుంజు చూసుకోండి. నెక్స్ట్ ఎనిమిదో పుంజుని చూపిస్తాను. వీడియో బాగా లెంత్ అవుతుందనేసి టకటక అని చూపించేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎనిమిదో పుంజు ఇది. ఇది కూడా ఒకటిన్నర సంవత్సరం పైనే ఉంటుంది వయసు, ఒకటిన్నర సంవత్సరం అనుకోండి. ఆ కెక్కిరా ఇది రెండు ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ఉంటాయి. మిగతాటివన్నీ కూడా పద్నాలుగు నెలలు, పదమూడు నెలలు, పదహైదు నెలలు అట్లా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, తొమ్మిదో పుంజుని చూపిస్తాను ఇప్పుడు. ఇదో ఫ్రెండ్స్, ఇది తొమ్మిదో పుంజు చూడండి. పదో పుంజుని చూపిస్తాను ఇప్పుడు, చూసుకోండి. పదో పుంజుని చూపిస్తాను. దీనికి మాత్రం సంవత్సరం వయసే ఉంటుంది. ఇదో ఫ్రెండ్స్, ఇది పదో పుంజు. ఇప్పుడు పది పుంజులు చూపించాను, ఇంక రెండు పుంజులు ఉన్నాయి చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదో ఫ్రెండ్స్, పదకొండో పుంజు ఇది. అన్నిటికి కూడా కాటాలు వచ్చున్నాయి. Okay friends, సంక్రాంతికి నేను వెతికి మీకు ఇదే ఫ్రెండ్స్ నేను ఇచ్చే ఆఫరు. తక్కువ రేట్లో వస్తున్నాయి. పన్నెండు పుంజు ఇది. పన్నెండు పుంజులు కలిపి తీసుకుంటే పన్నెండు పుంజులు కలిపి తీసుకుంటే ఇరవై వేలకే ఇస్తానన్నాడు. సరేనా? విడివిడిగా ఉంటే విడివిడిగా రేట్లు ఉంటాయంట. ఓకే ఫ్రెండ్స్, పదహైదు వందలు అదే విడివిడిగా రేట్లు అంటే పదహైదు వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు అట్లా ఉంటాయి. అంటే రెండు వేలు కూడా చెప్పడు, రెండు వేలు లోపలే ఇస్తాడంట పుంజులు అన్నీ కూడాను. అన్నీ కలిపి తీసుకుంటే మాత్రమే ఈ సంక్రాంతికి నేను మీకు ఇచ్చే ఆఫర్ అనుకుంటాను. అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటాను ఈ పుంజులు. సరే ఫ్రెండ్స్, కాస్త మీరు చూసుకొని మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేసి తీసుకోండి. Okay friends, okay right.